కథాస్రవంతి.
సంక్రాంతి అల్లుడు కథ రచన కీర్తిశేషులు మధురాంతకం రాజారాం. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ప్రముఖ కథకులు మధురాంతకం రాజారాం 1930వ సంవత్సరం అక్టోబర్ 5వ తేదీన జన్మించారు. ఈయన సుమారు 400కు పైగా కథలు, 2 నవలలు, నవలికలు, నాటకాలు, గేయాలు, సాహితీ వ్యాసాలు రచించారు. పెక్కు తమిళ రచనలను తెలుగులోకి అనువదించారు. ఈయన కథలు అనేకం తమిళ, కన్నడ, హిందీ, ఆంగ్ల భాషల్లోకి అనువదించబడ్డాయి. చిన్ని ప్రపంచం సిరివాడ నవల రష్యన్ భాషలోకి తర్జుమా చేయబడి ప్రచురితమైంది. ముందు గేయ రచయితగా తన రచనా ప్రస్థానం ప్రారంభించి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. 1951వ సంవత్సరంలో ఆయన రాసిన పరమానంద శిష్యులు అనే కథాగేయం ఆంధ్రపత్రికలో ప్రచురితమైంది. ఆయన రాసిన మొట్టమొదటి కథ కుంపట్లో కుసుమం. రాజారాం గారు పొందిన అవార్డులు, సత్కారాలు. 1968వ సంవత్సరంలో తాను వెలిగించిన దీపాలు కథా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం, అనువాద రచనకు తంజావూరు విశ్వవిద్యాలయం వారి అవార్డు. 1990వ సంవత్సరంలో గుంటూరు అరసం వారిచే కొండేపూడి శ్రీనివాసరావు సాహితీ సత్కారం. 1991వ సంవత్సరంలో గోపీచంద్ సాహితీ సత్కారం. 1993లో మధురాంతకం రాజారాం కథలు పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి. 1994లో శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం. 1996లో అప్పాజోస్యుల విష్ణుభొట్ల ఫౌండేషన్ వారి ప్రతిభామూర్తి పురస్కారం. ఈయన కుమారులు మధురాంతకం నరేంద్ర, మహేంద్ర ఇద్దరూ సాహిత్యంతో పరిచయం ఉన్నవారే. రాజారాం 1999వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన కీర్తిశేషులయ్యారు. ఋతువులారింట్లోనూ నాకు హేమంతమంటేనే ఇష్టం. వసంతాన్ని తోసిరాజంటున్నానని అనుకోవద్దు. ఎండలు, ఉక్కపోతలు, చెమట్లు, ఆపసోపాలు తప్పితే ఏముందండి వసంతంలో? ఇక వర్ష శరదృతువులంటారా? రామరామ, ఆ గాలి, వాన, రొంపి, రొచ్చు తట్టుకోగలమా? హేమంతం సంగతి అలా కాదే. ఎండలుంటాయి, ఉంటే మాత్రం యుక్త వయస్కుల మధుర దాంపత్యంలా అవి ఆహ్లాదకరంగా ఉంటాయి. వానలుంటాయి, ఉంటే ఉండని, ఎదురు చూడని అతిథుల్లో వచ్చి అవి ఠికాణా వెయ్యవు, ఇట్టే వచ్చి అట్టే వెళ్ళిపోతాయి. వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో, దొరువుల్లో దండిగా నీళ్లుంటాయి. వెన్ను వదిలిన చెరుకు తోటల వైపు చూస్తే శాంతి బావుటాలు ఎగిరినట్టుంటాయి.
పండిన వరిమళ్ళు కోతకొస్తాయి. గాదులు గరిసెలు కొత్త ధాన్యంతో సందడిస్తాయి. తోటల్లో దొడ్లల్లో పాదులన్నీ తీగలు సాచి పువ్వులు గుబాళిస్తాయి. తెల్లవారు లేచి చూసేసరికి అప్పుడే తానమాడి ముఖం నిండుకు పచ్చి పసుపు రాసుకున్న నిండు ముత్తైదువుల ప్రకృతి పరమరమణీయంగా ఉంటుంది. హేమంతం అంటే నాకెందుకిష్టమో ఇప్పుడు తెలిసింది కదండి. లేదంటే మంచు వేపుకు తింటుంది కదా, చలి రాచి రంపాన పెడుతుంది కదా అని మీరు అనవచ్చు. కానీ చలిమంటలుండగా, గాలి దూరని శయనాగారాలుండగా, వెచ్చని పరుపులుండగా, రగ్గులు బార్నీసులు ఉండగా మంచును చలిని ఎవరు లెక్క పెడతారండి మీ పిచ్చిగాని. అందువల్ల మానవాళికి సుఖసంతోషాలు పంచిపెట్టడానికే హేమంతం వస్తుందని నేననుకుంటాను. హేమంత ఋతు సీమంతిని పైరుపచ్చల నిగారింపులే పట్టుచీరగా వస్తుంది. మంచు బిందువులే ముత్యాల సరాలుగా వస్తుంది. ముదురు గుమ్మడి పువ్వే మణికిరీటంగా వస్తుంది. గంగిరెద్దులవాడే అంగరక్షకుడుగా వస్తుంది. వచ్చి ఏం చేస్తుంది? గొబ్బిళ్ల దేవతై మన ఇంటి ముంగిట ముగ్గుల్లో కొలువు తీరుస్తుంది. బంతులై చేమంతులై మన పెరటి తోటలో విరగబూస్తుంది. ఇంతలో రంగాలో రంగహరీ అంటూ సాతాని జీయరు గంట మోగిస్తాడు. హరహర మహారాజేశ్వర అంటూ జంగమయ్య శంఖం పూరిస్తాడు. ఆ గంట ఈ శంఖం కూడా వినిపించేసరికి ఓహో, సంక్రాంతి కూడా వచ్చేస్తూ ఉంది అనుకుంటాం. ఏమండి, అమ్మాయి అల్లుడు ఎప్పుడొస్తారు అంటుంది ఇంటి ఆవిడ. అవును మరి, సంక్రాంతి సంబరాలన్నింటికీ పరాకాష్ట అల్లుడి ఆగమనమే. ఆ పాటికి పెళ్లిళ్ల సీజన్ అయిపోయి ఉంటుంది. ఈడొచ్చిన అమ్మాయిని ఎంతకాలమని ఇంట్లో ఉంచుకుంటారు? ఆ శుభకార్యమేదో అయిందనిపించి ఉంటారు. ఆకాశమంత పందిరి కాకపోయినా అంతదో ఇంతదో షామియానా వేసి ఉంటారు. గుర్రం అవుట్ ఆఫ్ డేట్ అయిపోయింది కనుక కారు కుదిర్చి ఉంటారు. గుమ్ము తప్పెట్లకు కొమ్ము బూరాలకు రోజులు కావు గనుక బ్యాండ్ మేళం ఏర్పాటు చేసి ఉంటారు. 4 దినాల పెండ్లి ఊహించరానిది కనుక ఒక భోజనంతో ఒక టిఫిన్తో సరిపెట్టి ఉంటారు. పురోహితుడి పురమాయింపుల కన్నా ఫోటోగ్రాఫర్ పోజులే చూపరులను లోగని ఉంటాయి. కాశీయాత్ర, ఆరంజ్యోతి, సూత్రధారణ, తలంబ్రాలు మొదలైన సాంగ్యాలు యథావిధిగా జరిగిపోయి ఉంటాయి. ఉదయం 9ంటికల్లా సత్రం ఖాళీ అయిపోయి ఉంటుంది. సాయంకాలానికి మీ అమ్మాయి అత్తారింట్లో కుడికాలు మోపి ఉంటుంది. 3 నిద్రలు చేసిన తర్వాత ఆమె భర్తృ సమేతంగా మీ ఇంటికొచ్చి ఉంటుంది. వచ్చిన అల్లుడు నెలో 2 నెలలో మీ ఇంట్లో ఉండి హాయిగా మనుగుడుపులు ఆరగించడానికి అనువైన కాలమాయిది. పాపం అతగాడు 100కి 90 పాళ్ళు ఎక్కడో ఉద్యోగై ఉంటాడు. డ్యూటీకి వెళ్ళకపోతే పై అధికారులు ఒప్పుకుంటారా? ఇంట్లో భార్యామణి ఎదురు గడగడలాడే ఆఫీసరైనా సరే ఆఫీసులో మనసొప్పి కొత్త అల్లుడికి సెలవు మంజూరు చేస్తాడా?
మీ అల్లుడు వెళ్లే ఉంటాడు. కొత్త సంవత్సరంలో కొత్త సెలవులు ఉంటాయి గనక అదనంగా కొద్ది రోజులు సెలవు పెట్టి సంక్రాంతికి వస్తానని రాసి ఉంటాడు. అదండి సంగతి. సంక్రాంతి శోభలకు పరవశించి ప్రపంచమంతా ఆనంద నృత్యం చేస్తే చేయవచ్చుగాక పండుగకు మీ అల్లుడొస్తే గాని మీకు ఆనందం లేదు. ఆ మాటకొస్తే అల్లుడికి మాత్రం అత్తవారింటిని మించిన ఆనందధామం ఎక్కడుంటుంది? పర్వతరాజపుత్రికను వివాహమాడి పరమశివుడు ఏం చేశాడు? ఆ పర్వతాల్లోనే కాపురం పెట్టేశాడు. క్షీరసాగర కన్యను పెండ్లాడి విష్ణుదేవుడు ఏం చేశాడు? ఆ సముద్రంలోనే పవళించేశాడు. అందుకే కవిగారంటారు, ఏమయ్యా కొత్త పెండ్లి కొడక, పండగొస్తోంది, వీలైనంత తొందరగా అత్తారింటికి వెళ్ళు. అక్కడ నీ మరదలు పన్నీరు చిలికినట్టుగా నీతో ముచ్చట్లాడుతుంది, పూల చెండ్లు విసిరినట్టుగా బావమరుదులు సరాగాలు ఉలికిస్తారు, అత్తగారు మృష్టాన్నాలు వండి పెడుతుంది, ఓరచూపులు ఉయ్యారాలతోనే నవవధువు నిన్ను ఉయ్యాలలు ఊపుతుంది అని. నిజమే కదండి. ఆత్మీయతలు అభిమానాలు ఆఫీసులో దొరుకుతాయా? మర్యాదలు మన్ననలు బస్టాండ్లో లభ్యమవుతాయా? సిగ్గులు సింగారాలు మార్కెట్లో ఎదురవుతాయా? ఇవన్నీ లభ్యమయ్యే చోటు ఒకటి ఉండాలి కదా, అదే అత్తవారిల్లు. అయితే ఒకటి, అల్లుడికేదైతే అత్తగారిల్లో అదే అమ్మాయికి పుట్టల్లని. అయితే ఒకటి, అల్లుడికేదైతే అత్తగారిల్లో అదే అమ్మాయికి పుట్టిల్లని మనం మరిచిపోకూడదు. మెట్టినింట్లో అమ్మాయికి ఆదరణ లభించాలంటే పుట్టింటి పునాది గట్టిగా ఉండాలి. ఏదో ఒక అయ్యే చేతికి పట్టిచ్చేసాము కదా అని ముభావంగా ఉండిపోకూడదు. తరచుగా ఉత్తరాలు రాసి యోగక్షేమాలు తెలుసుకోవాలి. ప్రతి పండగకు పిలవనంపాలి. మళ్ళీ ఎందుకు లెమ్మని మొగమాట పడినా సరే పర్వాలేదు లెమ్మని చీర సారే పెట్టి పంపాలి. నెలలు నిండితే సీమంతం, తీర్థమాడితే బారసాల, ఇలా ఎంతో తతంగం ఉంది. పుట్టినింటి వారికి కనుపాపలా ఉండాలి, మెట్టినింట్లో దీపమై వెలగాలి. ఇదే ఆడుబిడ్డ కోరుకోవలసిన భాగ్యం. దీన్నే సౌభాగ్యం అంటారు. ఇంతకు చెప్పొచ్చింది ఏమిటంటే, సంక్రాంతికి పుట్టింటికి వెళ్లాలన్న కోరిక ఆడుబిడ్డకు మరింత బలీయంగా ఉంటుంది. మనిషి కోసం ఆమె 1000 కళ్లతో నిరీక్షిస్తుంది. పిలుపు కోసం 1000 చెవులతో వేచి ఉంటుంది. ఆహ్వానం అందకపోతే ఆమె మనసు ఎంతగా నలిగిపోతుందో ఊహించుకోవలసిందే. ఏమమ్మా పుట్టింటికి వెళ్ళలేదా అని అమ్మలక్కలు ఆశ్చర్యపడిపోతారు. అత్తింటి వారు చులకనగా చూస్తారు. భార్యను అలాంటి దయనీయ స్థితిలో నుంచి తప్పించడం కోసం మా చిట్టిబాబు ఒక అమోఘమైన ఉపాయం కనిపెట్టేశాడు. అది సంక్రాంతి శుభ సందర్భంలో తప్పకుండా చెప్పుకోవలసిన కథ.
చిట్టిబాబంటే ఎవరనుకున్నారు? నా డీరెస్ట్ ఫ్రెండు, వాడి భార్య సుజాత. పాపం సుజాతకు తల్లిదండ్రులు లేరు. బాబాయే పెళ్లి చేశాడు. పెళ్లి చేసేటంతవరకే తన బాధ్యత అనుకున్నాడు. మొదటి సంక్రాంతికి పిలుపు లేదు. రెండో సంక్రాంతి వచ్చేసరికి సుజాత ఒక బిడ్డ తల్లి కూడా అయ్యింది. పండుగకి కొద్ది రోజుల్లోనే ఉంది. సుజాత ముఖంలో చీకట్లు అలముకున్నాయి. చీకట్లను పోగొట్టి ఆ ముఖంలోకి వెలుగులు తెప్పించాలనుకున్నాడు చిట్టిబాబు. బాబాయే రాసినట్టు ఒక దొంగ ఉత్తరం రాసి పోస్టు చేశాడు. సుజాతకు పుట్టింటి నుంచి పిలుపొచ్చిందన్న వార్త వీధంతా ప్రచారమైపోయింది. పండుగకు ముందు రోజే ప్రయాణం. చంటివాణ్ణి సంకలో వేసుకుని బయలుదేరింది సుజాత. చిట్టిబాబు సూట్ కేసు చేత పట్టుకుని మగధీరుడిలా ముందు నడిచాడు. స్టేషన్లోకి వెళ్లేదాకా పెదవి కదిపినవాడు కాదు చిట్టిబాబు. తీరా అక్కడికి చేరుకున్నాక మరింక ప్రమాదమేమీ లేదన్నట్టుగా తన కపట నాటకాన్ని బయటపెట్టేశాడు. చిట్ట చివర మీ బాబాయి పిలిస్తే ఎంత, పిలవకపోతే ఎంత, పట్నంలో వసంత విహారం ఒకటి ఉంది. అది మీ బాబాయి ఇంటికన్నా నూరింతలు బాగుంటుంది. రోజుకి 50 రూపాయలు పారేస్తే డబుల్ రూమ్ దొరుకుతుంది. టిఫిను, భోజనం, పాలు, పళ్ళు ఇలా ఏది కావాలన్నా నేరుగా గదిలోకి వచ్చేస్తాయి. చూచావా సుజాత, ఎంచక్కా ఇక మీదట అదే నీకు పుట్టిల్లు. నీకు పుట్టిల్లు గనుక అదే నాకు అత్తవారిల్లు అంటూ చొక్కా కాలరు పైకెత్తాడట. ఏమండి, ఇలాంటి పని చేసేవాళ్లు కూడా ఉంటారా ఎక్కడైనా అని సుజాత నిర్ఘాంతపడిపోయిందట. ఉంటారుంటారు, మనం ఉన్నాం గదా, ఠీవిగా ముసిముసి నవ్వులు ఒలకబోస్తూ అన్నాడట చిట్టిబాబు. సరే, వాళ్ళలా వెళ్ళి వసంత విహార్లో దిగారనుకోండి. ఈలోగా ఇక్కడేం జరిగిందంటే, చిట్టిబాబు తల్లి లక్ష్మీ సమానురాలైన శాంతమ్మ, ఏమండి పిల్లలు వెళ్ళిపోయాక ఇంట్లో ఏం తోచడం లేదండి, మనము ఎటైనా వెళ్ళొద్దామండి, నాకు పట్నం చూడాలని చాలా కాలంగా ఉంది, అబ్బాయి కోడలు వచ్చేలోగా తిరిగి వచ్చేద్దామండి అంటూ ముదిగారాలు మొదలెట్టిందట. సరే సరే అట్లాగే వెళ్దాంలే, మరి బయలుదేరు అన్నారట జగన్నాథం గారు. వృద్ధ దంపతులు రాత్రి 9ంటికి పట్నంలో దిగారు. ఆటోవాడు వాళ్లని కూడా చక్కా వసంత విహారికే తీసుకెళ్లాడు. అంతవరకు జరిగింది కాకతాళీయమేనని అనుకోవచ్చు గాని ఆ తర్వాత పడుచు జంటకు ముసలి జంటకు కూడా ఎదురెదురు గదులే కుదరడం ఉంది చూచారా? అది మాత్రం కేవలం భగవల్లీలే అనాలి. అర్ధరాత్రి కాబోతుండగా కీచు కీచుమంటూ ఎదురు గదిలో నుంచి ఏడుపు వినిపించిందట. ఉలికిపడి లేచి కూర్చున్న శాంతమ్మ భర్తను నిద్రలేపి, ఏమండి అది మన బుజ్జిబాబు ఏడుపులా లేదు అంటూ ఆరా తీసిందట. లోకమంతా నీకు బుజ్జిబాబుమయమే, ఊరుకో ఊరుకో అంటూ జగన్నాథం గారు గదమాయించేశారట. మరికొంతసేపటికి చంటివాడి ఏడుపు శృతిమీరి రాగాన పడిపోయిందట. వాడక్కడ గుక్క తిప్పుకోకుండా ఏడుస్తుంటే ఇక్కడ శాంతమ్మ గారికి మతిపోయినట్టు అయిపోయిందట. ఏమండి ఏమండి, నిజంగా మన బుజ్జిబాబేనండి, నిజంగా మన బుజ్జిబాబు ఏడుపోనండి అంటూ ఆమె తహతహలాడిపోయిందట.
ఇంతలో ఎదురుగది తలుపులు తెరుచుకున్న చప్పుడు వినిపించిందట. తాళంకంతలో నుంచి అవతలకు చూచిన శాంతమ్మ నోట మాట రాక నిర్విణురాలైపోయిందట. తేరుకున్నాక భర్త దగ్గరకొచ్చి, ఏమండి, వాళ్ళు మనవాళ్లేనండి, ఎంత పనిచేశారో చూశారా, వీళ్ళెంతకైనా తగుదురు, హవ్వ హవ్వ, అత్తారింటికని చెప్పి చక్కా వచ్చి హోటల్లో దిగుతారా, ఉండండి వీళ్ళని అంటూ కారాలు మిరియాలు నూరడానికి ఉపక్రమించిందట. అప్పుడు జగన్నాథం గారు భార్యను నింపాదిగా మంచంపైన కూర్చోబెట్టి, ఓసి వెర్రిమామ, ఇంత వయసు వచ్చి మనకే ఉబలాటాలు తప్పలేదే, ఇక కుర్రవాళ్లు వాళ్లకు సరదా కోరికలుండడం తప్పంటావా? చేసిన నిర్వాకానికింకా కోపతాపాలు కూడానా? చాలు చాలే, తేలుకుట్టిన దొంగలా ఊరుకో అంటూ చెవిలో హితోపదేశం చేశారట. శాంతమ్మ గారప్పుడు బొంగముఖం పెట్టి, పోనీలండి, నేను వాళ్ళనేమి అనను, ఏడ్చి ఏడ్చి బిడ్డకు శోష తగిలిపోయేటట్టుంది, నేను వెళ్ళి వాణ్ణి ఊరుకోబెడతానండి అంటూ ప్రాధేయపడిపోయిందట. ప్రాధేయపడ్డమే కాదు, జగన్నాథం గారి మౌనాన్నే అంగీకారంగా భావించి ఆమె తలుపులు తీసుకుని తుఫాన్లా ఎదుటి గదిలోకి చొరబడిపోయిందట. సముదాయించడానికి తెలియని వాళ్ళు బిడ్డను ఎందుకు తెచ్చుకోవాలి, నా దగ్గరే విడిచిపెట్టి రావచ్చుగా అంటూ మనవణ్ణి అక్కును చేర్చుకుని చక్కా తన గదిలోకి తీసుకొచ్చేసిందట. ఈ కథలో కొసమెరుపు ఏమిటంటే, నాన్నమ్మ కనిపించిన తర్వాత ఆ కుర్రకుంక కిముక్కమంటూ నోరు తెరవలేదట. నవ్వుకుంటూ ఆడుకుంటూ ఆమె పక్కన్నే ఆదమరిచి నిద్రపోయాడట. సంక్రాంతి అల్లుడికి ఎదురయ్యే అనుభవాలు వింతగా వినోదంగా చెప్పుకోదగ్గవిగా ఉంటాయనేందుకు చిట్టిబాబు కథ ఒక నిదర్శనం. ఒక్కొక్కప్పుడు అవి కాస్త విడ్డూరంగా కూడా ఉండొచ్చు. పనిలో పనిగా ఇంకొక రాజబాబు కథ అవధరించండి. పట్నంలో పుట్టి పెరిగిన శ్రీమంతుల బిడ్డ రాజబాబు ఏరి కోరి ఎన్నిక చేసి పల్లెటూరి కామందు ముద్దుల కూతురు సావిత్రిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన కొత్తలోనే వచ్చింది సంక్రాంతి. దర్జాగా పూలరంగడిలా అత్తవారిల్లు చేరుకున్నాడు రాజబాబు. అక్కడ అతనికి పగళ్లు యుగాలుగాను రాత్రులు క్షణాలుగాను దొర్లిపోతున్నాయి. పొద్దు పుట్టేదాకా పడుకోవడం పల్లెటూరు సాంప్రదాయాలకు విరుద్ధమని చెప్పి ఒకనాటి ఉదయం మసక మసక చీకట్లోనే సావిత్రి గదిలో నుంచి వెళ్ళిపోయింది. ఎంత బద్ధకంగా ఉన్నా లేవక తప్పదు గనుక రాజబాబు కూడా లేచి కాలువగట్టుకు వెళ్ళాడు. వెళ్ళి తిరిగొస్తూ ఉండగా తట్ట తలపైన పెట్టుకుని పొలాల వైపు వెళ్తున్న ఒక ముసలావిడ అదే పనిగా రాజబాబు ముఖంలోకి చూసి కిసుక్కుని నవ్వేసింది. ఏమిట్రా ఇది, ఈ ముసలిదానికి ఏం తెలుసు, మన ముఖంలో దీనికి ఏం కనిపించింది అనుకుంటూ మరికొంత దూరం నడిచాడు రాజబాబు. ఈసారి మామగారు పాలేరే ఎదురయ్యాడు. బండి తోలుకెళ్తున్న ఆ పాలేరు పగ్గాలు బిగబట్టుకుంటూ ఎద్దుల్ని కాసేపు ఆపి కొత్తల్లుడి ముఖంలోకి పరకాయించి చూసి రాబోయిన నవ్వును బలవంతంగా ఆపుకుంటూ బండిని శరవేగంతో ముందుకు దూకించాడు. ఏమైందిరా బాబూ, మన ముఖం ఏమైనా మారిపోయిందా? నిన్నటి సాయంకాలం దాకా బాగానే ఉందే అనుకుంటూ రాజుబాబు మామగారి కాంపౌండులో ప్రవేశించాడు. పాలు నిండిన గుండు చెంబుతో పశువుల కొట్టంలో నుంచి ఈవలకొచ్చిన అత్తగారు తటాలున అల్లుడికి ఎదురుపడి ఒక క్షణం అలాగే నిలబడిపోయి పెళ్ళుబుకి రాబోయిన నవ్వును చీరచెరవులో దాచుకుంటూ తుర్రున ఇంటివైపు సాగిపోయింది. ఉక్రోషంతో ఇంట్లో అడుగుపెట్టిన రాజుబాబు, ఇదిగో సావిత్రి, ఒకసారి ఇలా వచ్చి వెళ్ళు అంటూ హుకుం జారీ చేశాడు. ఆమె గదిలోకి రాగానే, ఏమిటి, ఏమైంది? మీ ఊళ్ళో వాళ్ళకందరికీ మూకుమ్మడిగా మతిభ్రమణంగానే జరగలేదు కదా? నా ముఖంలో ఏముందని ఎందుకలా నవ్వుతున్నారు అని గద్దించాడు. దగ్గరగా వెళ్ళి పతిదేవుడి ముఖాన్ని పరిశీలనగా చూసిన సావిత్రి ఉన్నట్టుండి తాను కూడా ఫకాలు నవ్వేసింది. అప్పుడిక రాజబాబుకు నిలువుటద్దమే శరణ్యమైపోయింది. రాజబాబు అద్దం ముందుకు వెళ్ళి నిల్చున్నాడట. విషయమేమిటో తెలియగానే అతడి పెదవుల పైకి సైతం ఒక చిరునవ్వు రాబోయిందట. సిగ్గుతో కాసేపు కుంచించుకుపోయి ఆ తర్వాత 4 అంగల్లో బాత్రూంలోకి వెళ్లి సబ్బు పెట్టి ముఖాన్ని శుభ్రంగా కడిగేసుకున్నాడట. రాజబాబు ముఖం చూసిన వాళ్ళందరూ ఎందుకు నవ్వారు? అందులో వాళ్ళకేం కనిపించింది అని మీరు అడగొచ్చు. అమ్మో, ఎంత ఆశ! అలాంటి విషయాలు చెబుతారటండి ఎవరైనా? కథకు సస్పెన్సే కదండి ప్రాణం. రసజ్ఞులైన యువ దంపతులు, అనుభవజ్ఞులైన ప్రౌఢ దంపతులు ఎవరికి వారే ఊహించుకుందరుగాక. మకర సంక్రాంతి మహాలక్ష్మి ఎవరికి కావలసిన ఆనందాలు వారికి పంచిపెట్టునుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మీరింతవరకు సంక్రాంతి అల్లుడు కథ విన్నారు. రచన కీర్తిశేషులు మధురాంతకం రాజారాం, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 1987వ సంవత్సరం జనవరి 23, 29 తేదీ సంచికలో ప్రచురితమైంది. కథానిలయం నుంచి సేకరించబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.